దాయాది దేశంలో నిశ్శబ్ద తిరుగుబాటు జరిగిందా? జనరల్ జియా అడుగుజాడల్లో పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ నడుస్తున్నారా? సైన్యం లేకుండానే ఆసిఫ్ మునీర్ పని కాని చేశాడా అంటే అవుననే వినిపిస్తోంది. షహబాజ్ షరీఫ్ నేతృత్వంలోని తోలుబొమ్మ సర్కార్ ఆసిఫ్ మునీర్ను పాకిస్తాన్కు సుప్రీం లీడర్ను చేసింది.
పాకిస్తాన్లో బయటకే ప్రజాస్వామ్యం కనిపిస్తుంది. మొత్తం కంట్రోల్ అంతా ఆ దేశ సైన్యం చేతిలోనే ఉంటుంది. సైన్యం ఏం చెప్పినా ప్రభుత్వం తలాడించాల్సిందే, లేదంటే సైనిక తిరుగుబాట్లు తప్పవు. Pakistan ఎన్నోసార్లు సైనిక తిరుగుబాట్లను చూసింది. ఇప్పుడు నాలుగోసారి ఆ దేశంలో ఆర్మీ చీఫ్ అసిమ్ మునీర్ రూపంలో తిరుగుబాటు జరుగుతున్నట్లు కనిపిస్తోంది. గతంలో సైన్యం ద్వారా తిరుగుబాటు జరిగితే ఈసారి మాత్రం రాజ్యాంగం మార్పు ద్వారా రాజ్యాంగబద్ధంగా జరిగింది. షహబాజ్ షరీఫ్ నేతృత్వంలోని ప్రభుత్వం అసిమ్ మునీర్ను పాకిస్తాన్కు సుప్రీం లీడర్ను చేసింది. Pakistan జాతీయ అసెంబ్లీ 27వ రాజ్యాంగ సవరణను ఆమోదించింది. ఈ సవరణ సైనిక ఆధిపత్యాన్ని చట్టబద్ధం చేస్తుంది. దీంతో కమాండ్ కంట్రోల్, అణు అధికారం, న్యాయ వ్యవస్థ మొత్తం కూడా ఫీల్డ్ మార్షల్ అసిమ్ మునీర్ కంట్రోల్లోకి వచ్చేశాయి. వాస్తవంగా ప్రధాని ఆదేశాల మేరకు ఆర్మీ చీఫ్ నడుచుకోవాలి. కానీ పాక్లో అసిమ్ మునీర్కు సహాయకుడిగా షహబాజ్ షరీఫ్ ఉండబోతున్నారు. ఇప్పుడు పాక్లో మునీర్ సర్వోన్నతుడిగా మారాడు. అటు పాక్ పాలకవర్గం కూడా మునీర్కు పూర్తిగా లొంగిపోయినట్లే కనిపిస్తోంది. మునీర్ CDS కావడంతో పాక్లో ఇకపై రెండు సమాంతర పాలనలు ఉంటాయి. ఒకటి ప్రభుత్వం, మరొకటి ఆర్మీ. చివరకు అంతిమ నిర్ణయం మాత్రం సైన్యానిదే అవుతుంది. పాకిస్తాన్లో జనరల్ జియావుల్ హక్ 1977లో ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో ప్రభుత్వాన్ని కూల్చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. భుట్టోను ఒక హత్య కేసులో ఇరికించి ఉరితీయించాడు. 10 ఏళ్ల పాటు పాక్లో మార్షల్ లా కొనసాగింది. 1999లో జనరల్ పర్వేజ్ ముషారఫ్ కూడా ఇలాగే వ్యవహరించాడు. ప్రధాని నవాజ్ షరీఫ్ను తొలగించాడు. ఆర్మీకి చెందిన ఓ వ్యక్తికి అత్యున్నత అధికారాలు కట్టబెట్టడం నేవీ, ఎయిర్ ఫోర్స్లో విభేదాలకు దారితీసే అవకాశం ఉంది. ఇది అన్ని శాఖల మధ్య సమన్వయాన్ని దెబ్బతీస్తుందని లెఫ్టినెంట్ జనరల్ మాలిక్ చెబుతున్నారు.